కె రాజలక్ష్మి గారికి సీఎంఆర్ఎఫ్ చెక్ కింద 74,500 రూపాయలు దాదాపు చేయడం జరిగింది. ఈరోజు నా దగ్గర వీళ్ళు బిల్లులు తెచ్చిచ్చిన తర్వాత ఆ బిల్లులను నేను సీఎం గారి ఆఫీస్ తీసుకువెళ్ళి సీఎంఆర్ఎఫ్ ఫండ్లో ఈరోజు 74,113 రూపాయలు ఆమె చెక్ ఇచ్చి ఇంటికి ఇవ్వడం జరిగింది. రేపే వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. ఈరోజు ప్రభుత్వ స్పష్టతగా ఉంది. నేను ఈరోజు ఒక్కరోజే, ఆదివారం ఈరోజు దాదాపు 27 లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ ఈరోజు. రేపు ఆదివారం ఇంకొక 30 లక్షలు, ఇంకొక ఆదివారం ఇంకొక 30 లక్షలు. ఈ విధంగా ప్రతి ఆదివారం ప్రజలకు వాళ్ళ ఎక్కడైతే వైద్య అవసరాల మీద ఖర్చు పెట్టుకున్న డబ్బులు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రావు, ఇన్సూరెన్స్ ఉంటే తప్ప. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఆ ఒక నిర్దిష్టమైన పరిపాలన ఇస్తూ సకాలంలో ప్రజలకు అన్ని విధాలుగా సూపర్ 6 అమలు చేస్తూ, తల్లికి వందనం అమలు చేస్తూ, ఇవన్నీ చేస్తూ అదనంగా ముఖ్యమంత్రి సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా వాళ్ళ ఇంటికి తీసుకుని వచ్చి చేర్చడం ఈ ప్రభుత్వం యొక్క ధ్యేయం, లక్ష్యం అని చెప్పి.